పెద్దలు, గౌరవనీయులు, మన గాజువాక శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మన గాజువాక ముద్దుబిడ్డ పల్లా శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే నా తోటి కార్పొరేటర్లకి, ఇక్కడ విచ్చేసిన సచివాలయ సిబ్బంది, జివిఎంసి సిబ్బంది అందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. ముఖ్యంగా మా వార్డు సంబంధించి విలీన గ్రామాలు, విలీన గ్రామాల చేత ఎంత అభివృద్ధి చేసినా అభివృద్ధి కనపడదు. గ్రామాల చేత కొద్దిగా ఇబ్బందికరం ఉంది. ఎక్కడైతే అభివృద్ధి చెందిందో సిటీ వాతావరణం వాటికి, అలాగే విలీన గ్రామాల వాటికి రెండు సమానంగా చూడడం వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అందువల్ల ఎందుకంటే ఇరవై సంవత్సరాలు అయింది మమ్మల్ని జీవీఎంసీలో కలిపి మా విలీన గ్రామాల్ని, ఇప్పటికీ ఇంకా అభివృద్ధి నోచుకోలేదు. కాబట్టి మాకు ప్రత్యేక ప్యాకేజ్ అనేది మీరు ఏర్పాటు చేసి విలీన గ్రామాలు మరి వాటిని అభివృద్ధి చెందేలా చేయాలని గౌరవ శాసనసభ్యుల ద్వారా ఆఫీసర్స్ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి మా వార్డు రాబోతుకి సిక్స్టీ పర్సెంట్ గాజువాక కాన్స్టిట్యున్సీలో ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ ఏమో పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఉంటుంది. ఈ సిక్స్టీ పర్సెంట్లో సుమారుగా ఎనిమిది బూతులు పిఎస్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. జనాభా రాబోతుకి పది పదివేల మంది జనాభా, వాటర్స్, ఇరవై వేల పైబడి జనాభా ఉన్నారు. హౌస్ హోల్డ్స్ ఏమో సుమారుగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు ఉన్నాయి. మ్యాప్ అవనివి ఇంకా నాలుగు వేలు ఉన్నాయి, అంటే ఎనిమిది వేల హౌస్ హోల్డ్స్ వరకు ఉన్నాయి. మరి ఇన్ని హౌస్ హోల్డ్స్ ఉండి కేవలం ఒకే ఒక సచివాలయం ఉంది. ఆ ఒక్క సచివాలయం కూడా స్టాఫ్ ఫుల్ఫిల్గా ఉండరు, వాళ్ళు పూర్తి స్థాయిలో పనిచేయరు. సుమారుగా ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా దయచేసి సచివాలయం స్టాఫ్ పూర్తి స్థాయిలో నింపండి, అవసరమైతే ఇంకొక సచివాలయాన్ని ఏర్పాటు చేయండి. ఎందుకంటే మా సచివాలయానికి ఎవరైనా స్టాఫ్ రావాలంటే ముందు భయపడుతున్నారు. వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది, ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, ఈ సచివాలయంలో పని చేయలేము. ఇది ఒక ముద్ర మా బాగా వేస్తారు. ఆ ముద్ర వేయడం వల్ల సచివాలయానికి ఎవరు రావడానికి ఇష్టపడటం లేదు. జాయిన్ అయినా ఏదో మెడికల్ అనో ఏదోనో ఏదో రకంగా వాళ్ళు తప్పించుకోవడానికి చూస్తున్నారు. దాన్ని మీరు ఫుల్ఫిల్ చేయాలంటే ముఖ్యంగా ఇందాక మన గంధం శ్రీనివాసరావు చెప్పినట్టు అక్కడ కా మెయిన్ కంప్యూటర్లు పనిచేయట్లేదు. ఏమంటే కంప్యూటర్లు పనిచేయలేదు అంటారు. స్టాఫ్ ఫుల్గా లేక, పూర్తి స్థాయిలో సచివాలయం లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం ఓన్లీ గాజువాక కాన్స్టిట్యున్సీ సంబంధించి. అది దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆ సచివాలయాన్ని మాత్రం మీరు షిఫ్ట్ చేయాలి. ఎందుకు షిఫ్ట్ చేయాలంటే అది కూడా ఒక కారణం అని చెప్తాను. పాత ప్రభుత్వంలో వైసీపీ లీడర్ ఇంట్లో సచివాలయం పెట్టారు. రోజు సచివాలయానికి వెళ్ళే వాళ్ళందరూ ఆ వైసీపీ లీడర్ని దర్శనం చేసుకుని వెళ్ళాలి సచివాలయం. ఇంకా పాత పద్ధతిలో మనం ఉంటే ఎలాగా? ఆ కిందనేమో ఆ ఓనర్ ఏమో ఒక హోటల్ పెట్టాడు. లోపలికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా వెసల్స్, ఎంగిలి పాత్రలు అన్ని తోలు అడ్డు పడిచేస్తారు. అంత దరిద్రంగా ఉందమ్మా మా సచివాలయం. ఉన్నది ఒకే ఒక సచివాలయం, అది కూడా అంత దరిద్రంగా ఉంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి. ఆ సచివాలయం వెంటనే మార్పించాలని గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా ఈ ఆఫీసర్స్ అందరూ కూడా మరి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా స్టీల్ ప్లాంట్ రోడ్ అమ్మా, మన స్టీల్ ప్లాంట్ వారు పాతకాలంలో విద్యుత్ ఎలక్ట్రికల్ పోల్స్ ఏర్పాటు చేశారు. ఆ పోల్స్ సుమారుగా ఒక కిలోమీటర్న్నర వరకు వాళ్ళు ఏర్పాటు చేశారు. అందులో ఒక అర కిలోమీటర్ వరకు దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు ఎనిమిది సంవత్సరాల నుంచి అసలు లైట్లు వెళ్ళటం లేదు. వాళ్ళు స్టీల్ ప్లాంట్లో మనం కన్సల్ట్ చేసినా మేము ఇంకా చెయ్యం మెయింటెనెన్స్ అని వాళ్ళు క్లియర్గా చెప్పేస్తున్నారు. కాబట్టి ఆ వంద మీటర్లు నూట యాభై మీటర్లు ఉన్న లైట్లని మనం తొలగించుకొని ఇప్పుడు ఎలాగ మన గౌరవ పల్లా శ్రీనివాస్ గారి దయ వలన ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ వర్క్ అవుతుంది. మరి ఆ పోల్లు కూడా మనం డిస్మెంటిల్ చేసినట్లయితే ఆ రోడ్డు వెడల్పుగా ఉంటుంది, అందరికీ సులభతరంగా జర్నీ చేయడానికి రవాణా చేయడానికి బాగుంటుందని కూడా తెలియజేసుకున్నాను. అలాగే వేపచెట్టు జంక్షన్లో, అదే రోడ్లో వేపచెట్టు జంక్షన్లో ఈ మధ్యకాలంలో మన కమిషనర్ గారు స్పెషల్ డ్రైవ్ పెట్టి మొత్తం ఆక్యుపేషన్స్ అన్నీ కూడా తీయడం జరిగింది. తీసిన వెంటనే రెండో రోజే మొత్తం మళ్ళీ అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ పెట్టేశారు. నేనే స్వయంగా టౌన్ ప్లానింగ్ వాళ్ళకి మన సెక్రటరీకి ఏమయ్యారు అలా పెట్టేస్తున్నారు, రోడ్డు సెంటర్ చేసి మటన్ షాప్ పెట్టాం, రోడ్డు సెంటర్లోనే మటన్ షాప్. ఏమయ్యా మటన్ షాప్ మళ్ళీ వాళ్ళు పెట్టేసాక చూడవే అంటే మరి ఆయన వైసీపీ తొత్తులో ఏంటో తెలియదు కానీ ఈయన మాత్రం పట్టించుకోడు. మొన్న కూడా రోడ్డు వేస్తుంటే ఆ రోడ్డు అడ్డంగా మటన్ షాప్ తీయాలి, అది రోడ్డు వేస్తుంటే అడ్డు. నేనే స్వయంగా ఏసీపీ గారికి చెప్పాను, మన ప్లానింగ్ సెక్రటరీకి చెప్పాను, కానీ ఇద్దరు కూడా దాన్ని పట్టించుకోలేదు. ఆ వేసే కాంట్రాక్టర్ సార్ వాళ్ళు మటన్ షాప్ తీయటం లేదు సార్, నేను ఏం చేయాలని అడుగుతారు. అంటే కనీసం కార్పొరేటర్గా మేము చెప్పినా మీరు పట్టించుకోవట్లేదంటే మాకు ఎంత విలువ ఉందో మరి మీ దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాలి. కాబట్టి అలాగే మన గౌరవ శాసనసభ్యుల వారు స్ట్రీట్ లైట్స్ లేవు అని చెప్పేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన రింగ్ లైట్స్ కూడా నేను కూడా దాన్ని కవరింగ్గా మరి మేము లెటర్ ఎమ్మెల్యే గారికి పెట్టడం, ఆయన ఏమో లెటర్ ఇవ్వడం, అదేమో డిపార్ట్మెంట్ వారికి గౌరవ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు మరి అవి ఎంతవరకు ఉన్నాయో తెలియదు. ఓన్లీ స్ట్రీట్ లైట్స్ లొకేషన్ మాత్రం చూశారు అంతే, రింగ్ లైట్స్. ఇప్పుడు వచ్చి మరి ఎంతవరకు అయింది, రేపు వచ్చే నెలతో మా పదవీ కాలం కూడా పూర్తి అవుతుంది. మేము అలా మొరపెట్టుకోవడం జరుగుతుంది.
డి గారికి చాలాసార్లు కూడా మేము ఫోన్ చేయడం జరిగింది. మరి దాని మీద దృష్టి పెట్టి ఆ లైట్లు వెంటనే టెండర్ ప్రాసెస్కి వెళ్ళేలా తమరు చేయాలని కూడా తమ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. అగనంపూడిలో రెండు చెరువులు ఉన్నాయండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చెరువు గౌరవ పల్లా శ్రీనివాస్ గారు దాన్ని డెవలప్ చేశారు చెరువుని. అది కొద్దిగా కొద్ది మోడిఫై చేస్తుంటే ఆయన డెవలప్ చేశారు, అంతా గ్రాంట్ పెట్టారు, కానీ ఆయన ఓపెనింగ్కి నోచుకోలేదు. వెంటనే ప్రభుత్వం పోవడం, అది కొద్దిగా ఇన్కంప్లీట్గా ఉండడం, ఒక కొన్ని ఐటమ్స్ పెట్టి కానీ దాన్ని డెవలప్ చేయగలిగితే ఇప్పుడు మళ్ళీ అదే చెరువుని మన గౌరవ శాసనసభ్యులతో దాన్ని ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి పాత అగనంపూడిలో చెరువుని దాన్ని మోడిఫై చేయాల్సిందిగా తమరిని కోరుకుంటున్నాం. అలాగే గల్లవానిపల్లిలో ఒక చెరువు ఉంది, అది కూడా అభివృద్ధి చేయమని గౌరవ పల్లా శ్రీనివాస్ గారు లెటర్ కూడా ఇచ్చారు ఆఫీసర్స్కి. ఇప్పుడు వచ్చి దాన్ని ఎస్టిమేషన్ వేయలేదు, దాన్ని అసలు మరి ఇంతవరకు దానికి పురోగతి లేదు. దయచేసి దాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను, దాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన శ్మశాన వాటిక ఉందమ్మా, మాకు సుమారుగా ఎనభై ఐదో వార్డు, ఎనభై డెబ్బై తొమ్మిదో వార్డు, రెండు వార్డులు కలిపి ఒకటే శ్మశాన వాటిక. చాలా ఎక్కువ పాపులేషన్ ఉంది. మరి ఆ పాపులేషన్ తగ్గ శ్మశానాన్ని కూడా మనం డెవలప్ అభివృద్ధి చేయాల్సి ఉంది. మన మేము వచ్చిన తర్వాత కోటి యాభై లక్షలతో చుట్టూ ప్రహరీ కట్టాం, తర్వాత బర్నింగ్ షెడ్ కట్టాం, తర్వాత వెయిటింగ్ హాల్ కట్టాం, రింగ్ లైట్ వేసాం. కానీ ఇంకా దాన్ని మాడిఫై చేయాల్సిన అవసరం ఉంది. లోపల చాలా కొద్దిగా డర్టీగా ఉంది. దాన్ని కొంత గ్రాంట్గా ఇప్పించగలిగితే మనం దాన్ని అభివృద్ధి చేస్తే అందరికీ ఉపయోగపడుతుందని గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకు లంకలపాలెంలో రెండు పార్కులు ఉన్నాయి. సంవత్సరం నలవుతుందమ్మా శంకుస్థాపన చేసి. కాంట్రాక్ట్ ఇప్పటి వరకు వర్కులు మొదలెట్టలేదు. ఒకే ఒక పార్కు లైట్గా వర్క్ మొదలెట్టాడు, ఇప్పటికొచ్చే వర్క్లు కంప్లీట్ చేయలేదు. నేను కొన్ని వంద సార్లు ఫోన్ చేసి ఉంటాను, అలాగే డిపార్ట్మెంట్ వంద సార్లు ఫోన్ చేస్తున్నారు. మరి ఆ కాంట్రాక్ట్ వర్క్ చేయలేదు. దయచేసి ఆ రెండు పార్కులు వేగంగా కంప్లీట్ చేయించాల్సిందిగా మీ ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా. మామ హాస్పిటల్ మామ హాస్పిటల్ ఏరియాలో వాళ్ళ కనెక్షన్ లేవని, ఆ షిరిడి సాయినగర్ ఏరియా వాళ్ళ కనెక్షన్ లేవని చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి త్వరితగతిన వాళ్ళకి వాటర్ కనెక్షన్స్ ఇవ్వాల్సిందిగా మేము తమ ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మాకు సమ్మర్ ప్లాన్, సమ్మర్ వస్తుందమ్మా, మరి వినీల గ్రామ వినీల గ్రామాలు కాబట్టి మాకు పది బోర్లు కూడా అవసరం ఉంటుంది సమ్మర్లో. మన సమ్మర్ ప్లాన్లో మీరు ఆ బోర్లు కూడా మాకు శాంక్షన్ చేయించి రేపు మార్చిలో లోపే ఆ టెండర్ ప్రాసెస్ చేసి మాకు ఆ బోర్లు వేయించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మీకు అందరికీ మీకు తెలియజేసుకుంటున్నాను. రెండోది, మాకు కొత్తగా అగనంపూడిలో జోనల్ ఆఫీస్ పెట్టారు. జోనల్ ఆఫీస్ పెట్టారు కానీ ఆ జోనల్ కమిషనర్కి లాగిన్ ఇవ్వలేదట, కదా ఆవిడ తీసుకోలేదు.
మేమేదో కష్టకాలంలో మేమున్నాం, ఎక్కడేదో పని చేస్తారని మేము అనుకుని మాకేదో దగ్గర దగ్గరగా ఉంటుంది, ఏదో పరిపాలన సౌలభ్యం సౌలభ్యం కోసం అని చెప్పేసి మాకు చెప్పి కనీసం మరి ట్యాక్సులు కూడా ఇవ్వకపోతే ఎట్లా అంటున్నాను. మరి జోనల్ ఆఫీస్ మాకు పెట్టి అసలు జోనల్ ఆఫీస్ పెట్టారు, మరి ఇద్దరు ఎమ్మెల్యేలు కూర్చోబెట్టే రివ్యూ పెట్టాలి కదా. ఇక్కడ పెట్టినప్పుడు అక్కడ ఎమ్మెల్యే గారు ఉండరు, అక్కడ పెట్టినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉండరు. ఉన్నవి నాలుగు వార్డులు, డెబ్బై ఏడో వార్డు ఒకటి సపరేట్గా పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఉంది, డెబ్బై ఎనిమిది ఇంక అందులో డెవలప్ చేయాల్సింది ఏమి ఉండదు. డెబ్బై తొమ్మిది సిక్స్టీ పర్సెంట్ ఏమో గాజువాక కాన్స్టిట్యున్సీలో ఉంది, ఫార్టీ పర్సెంట్ ఏమో పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఉంది. అటు ఎనభై ఐదు ఏమో ట్వంటీ పర్సెంట్ ఏమో పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఉంది, ఎనభై పర్సెంట్ ఏమో గాజువాక కాన్స్టిట్యున్సీలో ఉంది. మరి ఆ జోను రివ్యూ అయినప్పుడు మరి గౌరవ శాసనసభ్యులు మరి పల్లా శ్రీనివాస్ గారు ఉండాలా, గౌరవ శాసనసభ్యులు పెందుర్తి ఎమ్మెల్యే గారు కూడా ఇద్దరు ఉండాలా. మరి ఇద్దరు లేకుండా రివ్యూ చేస్తున్నారు. రివ్యూ చేసినప్పుడు ఎట్లా సమస్యలు తెలుస్తాయి? ఇవాళ కూడా ఈ ఈ మీటింగ్ మాకు చెప్పకపోతే గౌరవ శాసనసభ్యులు దెబ్బలాడి రాత్రి రాత్రి మాకు ఫోన్ చేసి మమ్మల్ని ఇక్కడ రప్పించారు. లేదా మా సమస్యలు మీకు చెప్పడానికి అవ్వదు. కాబట్టి ముందు ప్రజలు అక్కడ ఇబ్బంది పడకుండా ముందు జోనల్ కమిషనర్ గారికి ఆ లాగిన్ ఆవిడ తీసుకుంటారో మరి తీసుకోలేదో ఏంటో మాకు ఆ లాగిన్ కానీ మీరు ఇప్పిస్తే చాలామంది హౌస్ ట్యాక్స్లు, ఎన్ని హౌస్ ట్యాక్స్ లేకుండా మన జివిఎంసీకి ఎంత ఆదాయం పోతుందండి. ఆదాయం చాలా లాస్ అవుతున్నాం కదా మనం. ట్యాక్స్ వేస్తే కదా మనకి ఇన్కమ్ వస్తుంది, లేకపోతే ఎలా వస్తుంది మనకి? మరి అది కూడా మరి తమరు గమనించి మరి గౌరవ ఎమ్మెల్యే గారు వెంటనే దాన్ని రెక్టిఫై చేయించాల్సిందిగా మరి కోరుతున్నాం. రెండోదండి, శానిటరీ సిబ్బందికి సంబంధించి మా వార్డులో చాలా ఇబ్బందిగా ఉందండి. ఎందుకంటే ఒకటే సచివాలయం, సచివాలయం సంబంధించి దాని ప్రాతిపదికనే స్టాఫ్ ఇస్తున్నారు. దానిలో మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు కొంతమంది, అలాగే లాంగ్ ఆబ్సెంట్స్ కొంతమంది, అలాగే చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది. అవే ఫిల్ చేయలేదు. ఇంకెవరైనా తుడిసేవారు? మళ్ళీ వీళ్ళందరూ ఒక మేస్త్రి, ఉన్నవాళ్ళు ముగ్గురు పనిచేసేవాళ్ళు, మళ్ళీ వాళ్ళకు ఒక మేస్త్రి. ఎక్కడండి వర్క్ అవుతుంది? ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం, ఇన్ని కోట్లు ఖర్చు ఇన్ని చేస్తున్నాం. మనం కనీసం మనం వీధులు శుభ్రం చేయడం కూడా స్టాఫ్ను మాకు అలర్ట్ చేయకపోతే ఎట్లా పనిచేస్తాం ఒకసారి మీరు ఆలోచించండి. కనీసం మాకు మాకు అందుకే చెప్తున్నాను, విలీన గ్రామానికి ప్రత్యేక ప్యాకేజీ పెట్టి మాకు శుభ్రం చేయడానికి వాళ్ళు తక్కిన వార్డులో కాకుండా విలీన గ్రామాలకి స్పెషల్గా అని చెప్పి ఎక్కువ మంది స్టాఫ్ని ఇచ్చి మాకు అలర్ట్ చేయాలి. గౌరవ కమిషనర్ గారు ఉంటే అసలు ఆ స్టాఫ్ గురించి క్లియర్గా చెప్తాం అనుకున్నాం. ఎందుకంటే అధికారులు కూడా మీరు కమిషనర్ గారు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఉదాహరణకి మా డిప్యూటీ ఫ్లోర్ ఫ్లోర్ లీడర్ ఉన్నారంటే ఆయన ఆయన పని ఆయన చేసుకోగలడు, ఎవరు లేకపోయినా సరే. మాకు అలా కాదండి, మేము అలా మేము చేయలేము. మీ అధికారులకు ఇస్తాం, మీరే కమిషనర్తో మాట్లాడి చేయాలి. వాళ్ళంటే డైరెక్ట్ కమిషనర్తో మాట్లాడి చేయించుకోగలరు. మేము మాకు మేము అలా చేసుకోలేము, మమ్మల్ని అలాగా ఆయన యాక్సెప్ట్ కూడా చేయడానికి మేము అనుకుంటున్నాం. కాబట్టి మాకు మాత్రం దయచేసి స్టాఫ్ని అలర్ట్ చేయకపోతే మాత్రం చాలా ఇబ్బందికరం అవుతుంది. ఇంకా మేము ఇప్పటికే బోల్డ్ స్ట్రెయిన్ అవుతున్నాం. దయచేసి మీరు యుద్ధ ప్రాతిపదిక మీద మాత్రం హెల్త్ డిపార్ట్మెంట్ స్టాఫ్ని ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నామండి. గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడే కమిషనర్ కూడా చెప్పడం జరిగింది. మాకు కర్ణవానిపాలెం అని ఒకటి ఉంది. ఆ కర్ణవానిపాలెం లేఅవుట్ రిహాబిలిటేషన్లో పాతకాలంలో ఇవ్వకుండా ఉంటే వాళ్ళకి ఇప్పుడు రిహాబిలిటేషన్లో కాలనీ ఇచ్చారు. అక్కడ ఎలక్ట్రిఫికేషన్ లేదు, రోడ్లు లేవు, వాళ్ళకి మౌలిక వసతులు లేవు. వాళ్ళు ఎలా వెళ్తారు? వాళ్ళకు కూడా మౌలిక వసతులన్నీ కూడా కల్పించాలని నేను కోరుకుంటూ మరి ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.